హలో అందరికీ, welcome back to my channel. First time నా ఛానల్లో స్టిచ్చింగ్ వీడియోస్ చూపెడుతున్నానండి. ఇది ఎందుకో నాకు పర్సనల్గా చాలా యూస్ఫుల్గా అనిపించింది, అందుకే మీకు చూపిస్తున్నాను. మెయిన్లీగా ఫీడింగ్ మదర్స్కి ఇది ఎక్కువ యూజ్ అవుతుందండి. ఫీడింగ్ మదర్స్ కాకపోతే దీన్ని వీడియోని స్కిప్ చేసేయండి. ఫీడింగ్ మదర్స్కి ఏంటంటే బోట్ నెక్ కానీ కాలర్ నెక్ కానీ ఇవన్నీ బ్లౌజెస్ వేసుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది. ఒకవేళ వేసుకున్నా కూడా ఫీడింగ్ ఎలా ఇవ్వాలి అనేసి ఒక చిన్న డౌట్ అనేది ఉంటుంది మనలో. అందుకనేసి నేనైతే ఈ టైప్లో బ్లౌజెస్ అనేది స్టిచ్ చేయించుకుంటున్నానండి. మెయిన్గా నేను ఇప్పుడు సీతారామం టైప్ blouse స్టిచ్ చేసుకున్నానండి, కాలర్ నెక్. సో నేను దీంట్లో కింద నుంచి మధ్యలో వరకు నేను ఉక్సులకు అనేది నేను పట్టి అనేది ప్రిపేర్ చేసుకున్నానండి. ఈ వీడియో నేను లాంగ్ వీడియో కూడా నేను వీడియో షూట్ చేశానండి. మీకు కావాలంటే నేను ట్యాగ్ చేస్తాను, లేదంటే షార్ట్ వీడియోలో కూడా నేను నెక్స్ట్ వీడియోలో ఇదే అప్లోడ్ చేస్తానండి. ఇది మాత్రం నాకు చాలా యూస్ఫుల్ అనిపించిందండి వీడియో మాత్రం. ఎందుకంటే బ్లౌజెస్ ఆల్రెడీ నేను వాడి చూసాను కాబట్టి, నాకు ఇద్దరు చిల్డ్రన్స్ ఉన్నారండి, నాకు మాత్రం చాలా యూస్ఫుల్ అనిపించింది ఈ బ్లౌజెస్. నేను ఇప్పటికే 3 బ్లౌజెస్ కుట్టుకున్నాను ఈ మోడల్లో. నాకు కంఫర్టబుల్గా అనిపిస్తేనే నేను వీడియో అనేది తీసి మీకు చూపెడుతున్నానండి. ఈ మోడల్లో చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు మాత్రం ఈ మోడల్లో మాత్రం స్టిచ్ చేసుకోండి. ఒకవేళ మీరు వేరే వాళ్ళకి ఇచ్చినా కూడా ఈ మోడల్లో స్టిచ్ చేయమని చెప్పండి, వాళ్ళకు కూడా అర్థమయ్యేలాగున చూపెట్టండి. నేను మాత్రం పర్సనల్గా నేనే స్టిచ్ చేయించుకుంటాను, నా బ్లౌజెస్ నేనే కుట్టుకుంటాను కాబట్టి మ్యాక్సిమం నాకు నచ్చిన విధంగా నేను కుట్టుకుంటాను. మీకు ఈ వీడియో మాత్రం నచ్చితే చిన్న లైక్ ఇచ్చి వెళ్ళండి.